రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతోంది. అన్ని జిల్లాల్లో 41 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4:30 మధ్యలో ప్రజలు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇవాళ ఖమ్మం, ఉమ్మడి నల్గొండ, Mahbubnagar జిల్లాలకు వడగాల్పుల నేపథ్యంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. రేపు ఉదయం 8:30 నుంచి 12 గంటల వరకు ఈదురుగాలులతో కూడిన వర్షం పడే ఛాన్స్ ఉందని చెప్పింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. పాలమూరు జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. రోడ్డు నిప్పుల కుంపటిని తలపిస్తోంది. ఎండకు తాళలేక జనం అవస్థలు పడుతున్నారు. ఈ సీజన్లో అత్యధిక ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఉమ్మడి Mahbubnagar జిల్లాలో వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పాలమూరులో ఎండల తీవ్రతపై మరింత సమాచారం బాలకృష్ణ అందిస్తారు.
Mahbubnagar జిల్లాలో ఎండలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. ఈ సీజన్లోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న అయితే 41 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఉష్ణోగ్రత నమోదైంది. ఇవాళ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి Mahbubnagar జిల్లా వ్యాప్తంగా కూడా వడగాల్పులు వీల్చే అవకాశం ఉందని చెప్పి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈరోజంతా కూడా ఎండ తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. జనం అయితే ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర సమయాల్లో తప్ప బయటికి రావద్దని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉదయం 8 గంటల నుంచి కూడా ఈ ఎండ వేడిమి అనేది క్లియర్గా కంటిన్యూ అవుతుంది. సాయంత్రం వరకు కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది. ఎటు చూసినా కూడా ఎండ వేడిమి, ఉక్కపోత అనేది బాగా తీవ్రంగా కనిపిస్తుంది. రోడ్లన్నీ కూడా నిప్పుల కుంపట్లని తలపిస్తున్నాయని చెప్పొచ్చు. రోడ్డు సైడ్ వ్యాపారం చేసుకునే వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనతో పాటు స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎట్లా ఎండలకు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, ఉదయం ఎండ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది,
ఉదయం ఎండ 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఎండ బాగా 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండలు బాగా కొడుతున్నాయి. ఇంకా మేము మాది పులిచెర్ల మండల్, వికారాబాద్ జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ నుంచి టాటా నుంచి తీసుకొచ్చాను సార్ కొట్టడానికి. ఇక్కడ
ఓకే, ఎట్లా ఉంది వ్యాపారం, ఎట్లా ఉంది, జనం వస్తున్నారా, కనిపిస్తున్నారా?
వ్యాపారం ఈ ఎండలకు ఇబ్బంది పడుతుంది సార్. ప్రజలు రానికి ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
పోయినసారికి ఈసారికి ఎండలు ఎట్లున్నాయి?
చాలా టూ మచ్ ఉన్నాయి సార్ ఈసారి ఎండలు.
ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఇది,
ఫస్ట్ వీకే,
మొదటి వారం.
మొదటి వారం ఇప్పుడు చాలా టూ మచ్ ఉన్నాయి ఎండలు.
సాయంత్రం ఎంతవరకు ఉంటుంది వేడి?
సాయంత్రం ఒక 5 గంటల వరకు వేడి ఉంటుంది సార్.
ఎండ తీవ్రత మరీ పోయినసారి కన్నా ఈసారి మరీ దారుణంగా ఉన్నాయి. కాకపోతే మరీ మొదటి ఏప్రిల్లో మొదటి వారంలోనే ఈ విధంగా దంచి కొట్టడం అనేది మరీ ఘోరంగా ఉంది. అసలు జనాలు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికైతే చూస్తే మరీ పొద్దున్న 8 గంటల నుంచే ఎండ తీవ్రత ఎక్కువ కనిపిస్తుంది. కాకపోతే రోడ్ల మీద జనాలు రావాలంటే భయపడుతున్నాండి. పోయినసారి కన్నా ఈసారి మరీ అధికంగా ఉన్నాయి. ఇప్పటికే అధికంగా అయిపోయింది. కాకపోతే చాలా ఇబ్బందులు పడుతున్నారండి.
సన్ స్ట్రోక్ ఇట్లా వస్తుందా? ఎండ దెబ్బ కొట్టడం ఇట్లా
ఎండ దెబ్బ, వడదెబ్బ కొట్టడం, తల తిరగడము, ఇవన్నీ ఇబ్బందులు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అందుకే భయంతో రావాల్సి వస్తుంది. పనులు చేసుకోవాలి కాబట్టి రావాల్సి వస్తుంది.
తప్పనిసరి పరిస్థితులు రావాలి.
తప్పని పరిస్థితిలో రావాల్సి వస్తుంది. కాబట్టి లేకపోతే రారు జనాలు బయటికి. అది చాలా ఇబ్బందులు ఉన్నాయండి.
సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకి పరిమితం అవుతున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎండకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇంట్లో ఉన్నా కూడా వడగళ్ళ వల్ల, ఎండవేడిమి, అట్లాగే ఉక్కపోత వల్ల సన్ స్ట్రోక్, ఎండ దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది అని చెప్పి అధికారులు సూచనలు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అవైలబుల్ పెట్టుకోవాలని చెప్పి జిల్లా స్థాయి అధికారులు అంతా కూడా సూచిస్తున్నారు. ఉదయం ఎన్ని గంటలకు వస్తారు? ఎండ ఎట్లా ఉంటుంది ఈసారి?
ఎండ అయితే ఫుల్ ఉంది సార్, ఎండ చాలా ఉంది, వేడి కూడా చాలా ఉంది. గిరాకులు అయితే అస్సలు నిలబడవు ఇక్కడ సార్. అంతే.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటారా మీరు వ్యాపారం ఎప్పుడు?
ఉదయం 10 గంటల నుంచి సార్, రాత్రి 8, 8:30 వరకు ఉంటాం సార్.
ఉదయం కొడుతున్న ఎండ ఏ టైంలో కొడుతున్నట్లు అనిపిస్తుంది?
మనకు మధ్య 12, 1 దాటినంటే ఇంకా ఫుల్ ఉంటుంది సార్. 12 తర్వాత ఫుల్ ఉంటుంది ఎండ. అంత వేడి వేడి ఇట్లా కొడుతుంటాయి బండ్లు అయితే అస్సలు ఆగవు సార్ ఎండకి, వేడికి చాలా వేడి మొత్తం ఇట్లా కొడుతుంటుంది మనకి వేడి మొత్తం, వేడి గాలి ఎక్కువ సార్.
వేడిగాలి.
ఎండ అయితే ఈసారి ఎక్కువ కనిపిస్తుంది సార్ పోయినసారి కంటే ఎండ ఎక్కువ చాలా కనిపిస్తుంది ఎండ ఇప్పుడైతే, అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఉంది.
పోయినసారికి ఈసారికి ఇంకా ఎక్కువ ఉందా? అదే.
డిగ్రీలు 45 డిగ్రీలు అందు ఉండే అంటున్నారు. మనం నీడలో కూర్చొని వ్యాపారం చేసుకుంటున్నాం. ఉదయం నుండి ఇక్కడనే ఉండాలా. 5, 4, 4:30 వరకు అయితే ఎండ విపరీతం ఉంది సార్. 4:30 వరకు, 4:30 తర్వాత కొద్దిగా తగ్గుతుంది.
ఓకే. ఏమున్నా ఉందా వ్యాపారం ఉందా? గిరాకు ఉందా?
లేదు సార్, వ్యాపారం లేదు, కొద్దిగా తక్కువ ఉంది సార్. ఏమన్నా రేపు ఎల్లుండి నుంచి
రోడ్ల మీద కనిపిస్తున్నారు జనాలు ఏమన్నా?
రోడ్ల మీద కనిపించడం లేదు సార్, జనాలు తక్కువ కనపడుతున్నారు. 3, 4 తర్వాత నుంచి బయటకు వస్తున్నారు సార్, కొద్దిగా తక్కువ కనపడుతున్నారు.
మీరు ఎక్కడెక్కడ తిరిగి వ్యాపారం చేస్తారు?
ఇక్కడ నిలబడి చేస్తున్నాం సార్. ఇక్కడే,
ఈ Mahbubnagar ఒక్కరేనా బయట ఎక్కడన్నా?
ఇక్కడే సార్, ఇక్కడే నిలబడి.
Mahbubnagar ఒకటే. నంద్యాల కదా మీది?
అవు సార్, నేను ఇక్కడ వచ్చి ఇక్కడనే బండి పెట్టుకుని స్టాండ్లో నిలబడి ఒకటే చోట స్టే చేసుకుని వ్యాపారం చేస్తాను.
ఎండాకాలం ఉంది సార్, 41, 42 ఉంది అంతే
అంటే మార్చు ఏప్రిల్, మార్చు దాటిన తర్వాత ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే కదా ఈసారి?
సార్. సీజన్ పోయిన సంవత్సరం వర్షాలు పడింటే ఎంత ఉండకుండే, ఎక్కడ వర్షాలు పడినందుకు ఎండలు చాలా ఉంటాయి అంతే.
ఈసారి ఎక్కువ ఉన్నాయి ఇంకా.
ఎక్కువ రీజన్ పాయింట్ ఉంటాయి సార్ అవి. జనవరి, మార్చి, ఏప్రిల్, మే ఎట్లా ఉంటాయి అవి.
ఎట్లా కొడుతున్నాయి మండలు?
ఎండలు చాలా కొడుతున్నాయి సార్, విపరీతమైన ఎండ. సాయంత్రం వస్తుంది గిరాకీ, మధ్యాహ్నం ఏం వస్తలేదు.
పొద్దున పూట
పొద్దున పూట సాయంత్రం వస్తుంది. చాలా ఎండలు విపరీతమైన ఉంది. కుండలేమో చాలా అగ్గు అడుగుతుండ్రు సార్.
పోతున్నాయి గిరాకులు.
అయితే ఇప్పుడు ఎండాకాలంలో నీళ్ళకి చాలా ఇది కదా సార్. అయితే.
ఫ్రిడ్జ్ అవన్నీ అయినాయి కదమ్మా, కుండలు కొంటున్నారు ఎవరు?
డాక్టర్లు ఏమంటారు, కుండలీలే తాగమంటుండ్రు, కుండలనే వండుకొని తినాలని. అవి గిట్లా కొంచెం బాగా అవుతుంది మాకు గిరాకీ.
పోతున్నాయా?
మంచిగా అవుతుంది.
కుండలే మంచిది అంటారు.
కుండలనే వండుకొని తినాలని చెప్తుండ్రు.
ఎండ కావు వేడి బాగా ఎక్కువ ఉంటుంది కదా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వ్యాపారం చేస్తారు రోడ్డు సైడ్, రోడ్డు కింద, రోడ్డు పక్కకుండి.
అవును అవును సార్.
ఎట్లా మరి, ఎట్లా ఏమంటారు?
చక్కెర వచ్చినట్లాగా నీళ్ళు పెట్టుకున్నాం, తాగకుండా, అంబలు తాగకుండా, మజ్జిగ నీళ్ళు తాగకుండా, అన్నం అసలుకే తినబుద్ధి అవుతలేదు ఈ ఎండకు.
తినబుద్ధి కాదు.
పిసికినట్లు అవుతుంటుంది నీళ్ళు తాగి. ఇంకా మాకేమో ఇప్పుడే అంగడి వాన పడ్డదంటే అయిపోయి ఇంకా మాది కాదు, గిరాకు కాదు.
పోతుంది. ఇప్పుడు ఎండాకాలం కోసం ఎన్ని రోజుల నుంచి కష్టపడతారు ఈ కుండలన్నీ? ఎట్లా ఎప్పుడెప్పటి నుంచి తయారు చేసుకుంటారు మీరు?
దీపావళి నుంచి, దీపావళి పండుగ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు అయితే ఇంకా
మరి సీజన్ అంతా అయిపోయే వరకు ఏమన్నా మీ గిట్టుబాటు అవుతుందా? మిగిలితే ఏమైనా పైసలు వస్తాయి?
మేమేం చెయ్యం సార్, కొనుక్కొచ్చి అమ్ముతాము.
కొనుక్కొని వచ్చి అమ్ముతారు.
చేసేటోళ్ళు అయితే కొంచెం ఇది అవుతుంది, ఇంకా దందగా సార్. చూసి అన్నీ ఎక్కడ ఊళ్ళో ఏది దొరికితే అది తెచ్చుకుంటాం.
అచ్చా, ఎక్కడి నుంచి కొనుక్కొస్తారమ్మా ఇవి?
హైదరాబాద్ కాడ నుంచి ఇక్కడ తెచ్చుకుంటున్నాం సార్.
సో ఇది పరిస్థితి. చిరు వ్యాపారులు అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు సైడ్ వ్యాపారం చేసుకోవాల్సిందే కాబట్టి వాళ్ళంతా కూడా ఎండలు ఎంత ఉన్నా సరే వాళ్ళు రోడ్డు సైడ్ వ్యాపారం చేసుకుంటున్నారు. సో ఎండల తీవ్రత వల్ల చాలామంది వడదెబ్బకు గురవుతున్న పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. వడగాల్పుల హెచ్చరికల నేపథ్యంలో Mahbubnagar జిల్లా వ్యాప్తంగా కూడా Mahbubnagar, నారాయణపేట, గద్వాల, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ఎండల తీవ్రత అధికంగా ఉంది. నిన్నటికన్నా ఈరోజు వడగాల్పులు ఎక్కువగా వీస్తున్న పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలైతే అధికారులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్ కలిసి బాలకృష్ణ, V6 News, Mahbubnagar.